ఏమైందో ఏమో, కొంచెం నొప్పే ఉంది. చూద్దాం. మా ఇల్లు చూసి కామెంట్లలో గడ్డపర్లాకుంది వంపుతుంది. ఆడ ఆటో దిగబడ్డది వస్తుంటే. దీపం ఉంటే కడ వేరు కదా.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేనైతే ఇవాళ జర సుస్తే అయినా. పొద్దుగల్ల బాగానే ఉన్నా, పగటీల వరకు పన్ను నొప్పి ఎక్కువయ్యింది. అయినా ఇంటి పనులు చూసుకుంటున్నా.
మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు ఈడ, మా ఆయన అక్కడ ఉండు. ఇది గవర్నమెంట్ ఇసుకనంట, డంపో ఏమో అంటారు కదా, అది డీడీ కడితేనే వస్తుందంట. 1400కు టన్ అంట. నిన్న పైసలు కడితే ఇవాళ వచ్చింది అన్నట్టు. ఇసుకనే ఎక్కువ ధర ఉంది అసలు, అన్నిటికంటే ఎక్కువ.
అమ్ముతానికి కూడా జర తక్కువ అయ్యింది, ఎందుకంటే ఎలక్షన్స్ ఉండడం వల్ల.
దొడ్డి ఇసుక ఇది. కంకర కూడా ఉంది, స్లాబ్ వరకు వస్తుంటే తర్వాత తెప్పియాలి.
పుట్టింగులు కానీ బేస్మెంట్ కానీ పిల్లర్లు కానీ అన్నీ దొడ్డుష్కనే వాడాలంట, స్లాబ్ కూడా అదే. ఇటుక గోడ పెడేటప్పుడు సన్న శివారి చేసేటప్పుడేమో సన్నుష్క తేవాలంట, అది మరీ ఎక్కువ ఉంటుందంట ధర. చూడాలి ఎంత ఉంటుందో.
ఇసుక కంకర ఒకతాన పోస్తే కలుపుకోనికి మంచిగా ఉంటదంట, అందుకే ఇట్లా పోపిస్తున్నాము. ఇంకా లోపలికే పోయమని శ్రీకాంత్, లోపలికి పోయమని ఇక్కడ
వచ్చేపోయే బండ్లతోనే సగం రోడ్డుకే అవుతుంది ఉష్కే.
అయిపోయి. మొత్తం 28,000 అయింది దీని ధర. అది కూడా ఒకటే పార అకౌంట్లో వేస్తే పంపించారు అన్నట్టు గవర్నమెంట్ నుంచి. పోతుంది, పోసింది పోతుంది. రింగ్లు వేసిర్రు, హౌస్ కట్టిరు. అలా ఏం పని చేస్తారో చూడాలి. సెప్టిక్ ట్యాంక్కి రింగులు కూడా హౌస్ అక్కడ కట్టిరు. తొండ తొండ పాయ్, తొండ తీద్దాం అనుకుంటే పాయ్.
2-3 రోజుల దాకా ఇంటి పని మెల్లగానే అయ్యింది. నీళ్లు బాగా పట్టుమన్నారు బేస్మెంట్ కి. ఇది మల్తా రోజు వీడియో. జేసీబీ వచ్చి మట్టిని తీసి గుంతలలో పోస్తుంది. గంటకు 1200 అంట దీని ధర. ఇవాళ కూడా ఈ పనే అయ్యింది. ఏం పని చేయలేరు మేస్త్రి వాళ్ళు వచ్చి. జేసీబీ పని చేస్తున్నా కూడా చూడాలి ఎట్లా చేస్తున్నారు ఏందనేది. ఇంకా టైం కూడా చూసుకోవాలి. గంట అయ్యింది పని మొత్తము. 9 గంటల నుంచి 10 గంటల దాకా చేసిండు అన్నట్టు. బేస్మెంట్ నుంచి ఏమేం పనులు చేసినామనేది మొత్తం వీడియోలు ఉన్నాయి, చూడాలనుకునేటోళ్ళు చూసేయండి. మళ్ళా ఇప్పుడు మేము కడుతున్న ఇంటి పక్కనే గుడి కూడా ఉంది. పొద్దుగల లేచినప్పటి నుంచి దేవుని పాటలే వినిపిస్తున్నాయి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇది మట్టి తీస్తుంటే చూస్తానికైతే అచ్చం ఏనుగు తొండం లాగానే ఉంది. బేస్మెంట్ గిట్ల తగిలినా కూడా మొత్తం కదిలిపోతుంది, అట్లుంటది. మరి దగ్గరుండి తగలకుండా చూసుకున్నాము. ఈ వీడియో ఇచ్చే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాద్ మరవకుండ్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటది. ఇప్పుడు చూపిస్తుంది ఇంకో రోజు వీడియో.
4 రోజుల నుంచి పని వాళ్ళు రాలేరు, కొంచెం కొంచెం చేసుకుంటూ పోతురు. ఇవాళ వచ్చిర్రు. ఇట్లా బెండు పోస్తారంట. బేస్మెంట్ కట్టడం అయితే మొత్తం అయిపోయింది, మట్టి కూడా కొంచెం ఉంది, పోస్తురు అన్నట్టు. మా వాడు చూడండి, నాష్టా చేసిన, వంట వండిన. వాళ్ళు కూడా పని వాళ్ళు జల్దీనే వస్తారు ఎండకి. నిన్నైతే మస్తు వాన కొట్టింది కూడా. చూపిస్తా ఏమేం పనులు చేసిన. బాసన్లు వేసిన, ఇక్కడ పని వాళ్ళు వచ్చిర్రు. చెప్పినా కదా ఎదురుగానే ఉంటున్నామని. బేస్మెంట్కి బెండు కడతారంట, కట్ చేస్తురుడా సీకులను. మేస్త్రి ఆడ తింటుండు అన్నం. పొద్దు పొద్దున మట్టి ఊడిపి ఇవి సీకులు అల్లి కడతారంట. నిన్న మొన్న వచ్చి కొంచెం కొండకి ఇక సంచి కుట్టినాం ఇట్లా చల్ల నీళ్ళ కోసం. తింటున్నావా మేస్త్రి? ఏం కూర? ఎన్ని గంటలకు ఎక్కినావు? అవునా? కొంతమంది 3 జంటలు వచ్చిర్రు. అంటే వీళ్ళందరూ ఇద్దరిద్దరు భార్యాభర్తలే పని చేస్తారు అన్నట్టు. ఏడికైనా జంట జంట పోతారు. 9 గంటలకు ఎక్కిరు, సాయంత్రం వరకు ఎంత అవుతుందో చూడాలన్నట్టు. ఇప్పుడు సీకులు అల్లుతారు. ఇక ఇట్లా ఇట్లా అల్లి సీకులా అల్లి అయిపోతుందో సాయంత్రం వరకు. రేపో ఎల్లుండో ఇవి 10th భీములు పోస్తారు. బేస్మెంట్ కట్టుడు అయితే అయిపోయింది. ఇక మేము ఉంటున్న రూమ్ అదే ఎదురుగానే చూసుకున్నాం, ఎదురు బదురు. ఈరోజు దవడ కూడా ఉబ్బింది, ఏమైందో ఏమో. గట్లయిన అక్క అని అంటారు చాలా మంది. ఈ ఎండకు నిలబడుట్లా నేనేం పని చేస్తలేను కానీ నిలబడుట్లనే ఇట్లా అవుతుంది. రేకులు కూడా వేడి బాగా అవుతుంది, అందుకే ఇట్లయినా ఈరోజు దవడ కూడా ఉబ్బింది, ఏందో నాకు అర్థమైతలేదు. డిఫరెంట్ గా అనిపిస్తుంది, కొంచెం నొప్పే ఉంది. చూద్దాం, 2 రోజులు తక్కువ కాకుంటే దవాఖానా పోతా. ఇక్కడైతే మాకు అలవాటు లేనిది అయిపోయింది మొత్తము. ఎండ కూడా ఇట్లా డైరెక్ట్ వచ్చేస్తుంది ఇంట్లోకి కూడా, అందుకనే ముఖాలు ఇట్లా అవుతున్నాయి. ఇంకా చూపిస్తున్నా చూడండి దవడ. ఇక్కడ దవడ వాష్ అంటే అనిపిస్తుందా?
నిగ నిగ అయింది పొద్దున వరకే. ఏమైందో ఏమో తెలుస్తలేదు, నొప్పి ఉంది. సీకులు కట్ చేసేంత వరకు వీళ్ళు మట్టి పోస్తారు అన్నట్టు. వాన పడ్డది, అంత అణిగింది మంచిగా, లేకపోతే కష్టమయ్యేది, బరువు ఉండే. ఇదంతా ఊడపాలే, లెవెల్ చేయాలి. జల్దీనే వచ్చి ఎండకని.
3 రోజులు
మళ్ళా మధ్యలో నీళ్ళైతే మేమే మళ్ళీ థమ్స్అప్లు అవి ఇవి స్ప్రైట్లు తెప్పియాలి నడుమిట్లా.
మిగిలిన మట్టి గుంతకు లేపుకోవచ్చు. గుంతలో లేకపోతే ప్రాబ్లం ఏం లేదు. భీమ్ కోయండి, ఇట్లా భీమ్ కట్టనీకే. అట్లా భీము అట్లా దానికి.
ఇట్లా సీకులు కట్ చేస్తారు. పెద్ద మేస్త్రి చిన్న మేస్త్రీలు ఇద్దరు కొలుసుకుంటా కట్ చేయాలి. ఎన్ని ఇంచులు పెడతారు మేస్త్రి?
33.
33 ఇంచులా?
3 ఫీట్లకు 3 ఇంచులు కట్టండి.
ఆహా, అన్ని కరెక్ట్ పెట్టాలి ఇక.
సీటు మనకేనా? సీటు మనకేనా?
ఏ సీటు?
ఆ వైపు అప్పుల వైపు
ఏడా? అగో సీకు కూడా వస్తుంది. అయ్యో దిగబడ్డది ఆటో ఆడ. దేవుడా, ఆడ ఆటో దిగబడ్డది వస్తుంటే, సీకు తెస్తుంటే.
వాడతా.
ఇంక అన్నీ ఉంటాయి ఆటంకాలు. వానవాడి చూడుండ్రి, చిన్న చిన్న చెరువులు అయినాయి చేపలు పెంచుకుంటట్టు. నాటు కూడా వేసిండ్లల్లా. అయ్యో అది లేస్తుందా లేవదా ఆటో? లేపుడు అంటే ఇక కష్టమే, చూడాలి మరి ఎట్లా లేపుతారు ఏందని. సూరన్న మంచిగా ఉన్నాడు, మెరిసిపోతుంది మిలమిల మిల మిలమ. ఎండ కూడా బాగానే చంపుతుంది. అది లేస్తా లేవదా అర్థమైతలేదు. కట్ చేసిండు ఇవి. ఇప్పుడు ఇవి ఇట్లా కట్ చేసిర్రు కదా సీక్లను, ఇట్లా రౌండ్గా తిప్పుతారు అన్నట్టు. ఇట్లా ఇట్లా రౌండ్గా వస్తుంది. 8 సీకులు పెట్టిస్తున్నాము. లేచిందిలే దేవుడా, వస్తుంది. చూడుర్రి నీళ్లు నిన్నటి వానకు.
ఇదిగోండ్రి బిల్లు ఇచ్చిండు, 32,900 అయినాయి. 50 రాడ్లు ఉంటాయి అంటే ఇవి 12 mm. అక్కడ వేపిస్తున్నాం. సీకి పాత ఉన్నాయి కదా. వాళ్ళే దించిపోతారు. కార్డులు ఇచ్చిపోయారు 2-3 సార్లు వీళ్ళు, అందుకే ఫోన్ చేస్తే ఎంబడే వచ్చింది అన్నట్టు. పైసలు ఇవ్వాలి ఇక. చెప్పుకుంటా పెట్టండి. 50 రాడ్లు ఉంటాయంట, మా ఆయన చూసుకోమన్నాడు. కొలువు పోయిండు, నన్ను చూసుకోమన్నాడు అన్నమాట. ఎన్ని ఉన్నాయి అవి? ఎన్ని? ఏడా? ఏడున్నాయా? ఏడున్నాయి. ఇవన్నీ అన్ని ఏడేడా? ఏడా? 7 14 మొత్తం 50 సీకులు దింపిరు. ఇన్ని పైసలు ఇవ్వాలి. 32,900. కిలో 61 రూపాయి .5 62 61.5నా కిలో. మొత్తం ఎన్ని కిలోలు? 50యా?
50 కిలోలు వస్తుంది.
50 కిలో. అవునా?
అంత లేదు మేస్త్రి, మొత్తం భీములకు ఒకసారి లెవెల్ చేపించి మట్టి మొత్తం సారే చేపించి ఈ మాలేసేయాలని చెప్పి.
ఎన్ని? ఎందుకు? ఇంకో కంకర పోసి తర్వాత సీకులు పెడతారంట. మట్టి మొత్తం మట్టం చేసిరు ఇట్లా వీటి మీదకని. అలా ఏం పోస్తారో నాకు కూడా తెలియదు. సీకులు ఇక ఇట్లా దించుతారు అన్నట్టు. అన్ని ఒకటే రోజు పోసుకొస్తారట కాలాలు. చూడాలి ఇక. మొత్తం కంకర ఎట్లా ఎట్లా పోసిరు అట్లా అట్లా సీకులు వరుస్తారు. రింగులు కూడా తెప్పించినాము. ఇదిగోండి ట్యాంకు తక్కువ పడ్డాయి అంటే వీటికి వేస్తారు అన్నట్టు. ఇది బేస్మెంట్కి మట్టం అవుతుందంట. అది రెండు వేస్తే 250 రూపాయలకు ఒక రింగు. తయారైనాము, అన్నం తింటున్నాము, టైంకే తింటున్నాము. అసలు ఓడియాలు పెడదాం అనుకున్నా, అసలు అవైతే సున్నా అయినా చూపిద్దాం అనుకున్నా మీకు కూడా. కొత్తింటి పనుల వల్ల అసలు ఏం చేయలేకపోతున్నా. మా ఇల్లుని చూసి కామెంట్లలో అరుసుకోకుర్రి, ఎందుకంటే మేము యాత్ర పోయినట్టే వచ్చేసినాము. 2-3 సామాన్లు, 2 గిన్నెలు, 2 బొచ్చలు, 2 బగోన్లు అన్నట్టు తీసుకుని వచ్చినాం అంతే.
గ్యాస్ స్టవ్ ఒకటి కొత్తది కొన్నాము, చెప్పినా కదా బుడ్డ వీడియోలో. తింటున్నాము. బీరకాయ కూర వండినా, తొక్కు డబ్బాలు కూడా కొనుక్కొచ్చినాం. తొక్కు పెడదాం కూడా అనుకున్నా ఈ ఎండాకాలంలో, కానీ కాలేదు. మా ఆయన కొనుక్కొచ్చిండు. ఈ ఎండలు అయితే విపరీతంగా, మధ్యాహ్నం అయితే అసలు ఉండలేకపోతున్నాం రేకులతోని. పైన చూపి రేకులు, అందుకే ఉండలేకపోతున్నాం అన్నట్టు. వీడియో తీసి మా పెద్ద బాబు, మా చిన్న బాబు ఏమో మా ఆయన ఎప్పుడు పోయిండు కొలువు కాడికి. ఈ ఎక్కడ వస్తారో అక్కడ పోతారో అది కూడా తెలియదు. తింటున్నాం ఇద్దరం. మా పిల్లలైతే తొక్కు తొక్కే అంటారు, బయటకైనా కొనుక్కొస్తుంది. ఇక నేను కూడా తింటున్నా. చిన్న గిన్నెలు ఎందుకు తింటాం అంటే నేను డైట్ చేస్తా అందుకే తింటున్నా. డైట్ అవసరం అక్క అంటే అన్నం నేను మూత తింటా, అందుకే. పెద్ద గిన్నె తింటే ఎక్కువ తినాలి కదా, అందుకే కంట్రోల్ చేసుకోలేకపోతా. ఈ దవడ కూడా మస్తు వాసింది, ఏం అర్థం అవుతలేదు, ఏమైందో చూస్తా. ఒకవేళ తక్కువ కాకుంటే దవాఖానకు పోతా. ఇద్దరు ముగ్గురు కూడా అన్నారు వాళ్ళు పనిచేసే వాళ్ళు, ఈ దవడ ఉబ్బిందమ్మా అని. ఏందో ఏమో ఇదంతా. బీరకాయ కూర వండినా పొద్దున, నాష్టా కూడా చేసిన. ఏంటా నీకు బీరకాయ? చెప్పు నోరుతోని చెప్పురా.
ఏయ్.
అందుకే చెప్పు, ఉన్నాం అనుకుంటారు, లేకపోతే లేవనుకుంటారు, మాట్లాడుతున్నాను ఉన్నాం అనుకుంటారు. వీడియోలకు రమ్మంటే మాత్రం రారు. ఒకటేమో మిరప పళ్ళ తొక్కు తెచ్చిండు, ఇంకోటేమో నిమ్మకాయ తొక్కు, 2 డబ్బాలు తెచ్చిండు మాటల. ఈ ఎండలకు తొక్కులే పోతాయి. కుండల నీళ్ళు కూడా చూపించినా కదా మొన్న, అట్లా తాగుతున్నాము. ఫ్రిడ్జ్ కూడా తీసుకురాలేము, కష్టమవుతుంది. ఏం చేస్తాం ఇక, భరించాల్సిందే. ఎంత కష్టం వచ్చినా భరిస్తామని అనుకుంటున్నాము. పిల్లలను కూడా పాపం అనిపిస్తుంది, హాస్టల్కి వచ్చిర్రు వాళ్ళని ఈడ ఎండలు ఉంచుతున్నామని. తినడానికి కూడా వస్తుంది సరిగ్గా, చూడాలి. తిన్నాక అల్లం కూడా వడవాలి. అది పని చేస్తే చూసుకుంటే అల్లం వద్దామని చూస్తున్నా. ఇడికే వచ్చింది బండి, 150 రూపాయల కిలో అంటే తీసుకున్నా. మిక్సీ అయితే తీసుకొచ్చిన, మళ్ళీ రుబ్బనికి కష్టమవుతుంది ఏదైనా.
డాడీ వాళ్ళకు కొన్ని పెట్టలే.
డాడీ తీసుకోవాలి.
ఎందుకు?
జల్దీ వస్తాను.
మీరు తింటున్నా.
ఎట్టుంది కూర? వీడియో కోసం చెప్తున్నావా?
నిజంగానే బాగుంది.
ఇంకా వాసింది బాగా, విపరీతంగా గుంజుతుంది. పడుకున్నా కూడా నిద్ర పడతలేదు. వాళ్ళు ఏమో పని చేస్తుర్రు, చూస్తురు. ఇదంతా నొస్తుంది, ఏమైందో నాకు తెలుస్తలేదు, మాట్లాడడానికి కూడా సరిగ్గా వస్తలేదు.
23 ఫీట్ల 7 ఇంచులు పెట్ట.
ఈడ ఉంది చూడు, అంటే చూడు
సరే సరే కొన కట్టుకోమా. 23 ఫీట్ల 7 ఇంచులు.
వీళ్ళు ఏం చేస్తారు, ఆడవాళ్ళు ఏదో చేస్తారు. పొద్దుగాల కంకరేసిన అని చూపించిన కదా, సిమెంట్ వేసిర్రు అన్నట్టు. బాగాలేకున్నా చూపిస్తున్నా, ఎందుకంటే చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇల్లు ఎట్లా కట్టాలని ఉంటుంది, కడుతురని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే చూపిస్తున్నా. ఏం చేస్తున్నారు అట్లా? మట్టి పడ్డదా? ఇప్పుడు ఇంట్లో పెడతారా సీకులను? అన్నిట్లలో తీయాలి ఇట్లనే. ఆహా, మట్టి ఉందని తీస్తురా. సిమెంట్ కూడా ఏం లేకుండా చూసుకోవాలి మేము. ఇదిగోండ్రి సిమెంట్ ఇట్లా వేసిర్రు చుట్టుముట్టు సంపు. దీని మీద స్లాబ్ లాగా పోస్తారంట. స్లాబ్ పోసేట రోజు సీకులు కట్ చేస్తారు.
కలుపు కలుపు
ఎండ బాగా మండుతుంది, ఎండ బాగా ఎక్కువ. ఇది కొలుసుకురు ఎంత వస్తుంది ఏరియా, దాన్ని బట్టి బేస్మెంట్ మొత్తం కొలిసిర్రు అన్నట్టు. మొదలే కొలిసినాక సీకులు కూడా చూసుకుంటారు అట్లనే. అగో అట్లా.
ఓకే, అతను గొంతుగా ఇతరులకి ఎంత వస్తుంది? ఓకేనా? ఓకే, అట్లా పెట్టి చెప్తా పీసులు వస్తాయి. ఇవి ఇంత అంటే ఏం మామూలా? ఇవి కట్ అయిన దాంట్లో ఏం చేస్తా, ఏం కాదు.
ఏమో నాకు తెలియదు, మీకే తెలియాలి.
బేరింగ్ 2 ఫీట్లు ఎక్కుతుంది ఆల్రెడీ.
నాకేం తెలుసు కదా, మీకు తెలవాలి. బేరింగ్ అంటే జాయింట్ ఎక్కితే చాలా. ఇడికి నాడికి వస్తలేదా ఒకటే? మరి అట్లా పెట్టుకో.
కొందరు ఏమంటారు అంటే జైంట్ ఎందుకు వేస్తారు అఖండ వేట అంటారు. అట్లా ఇంత ఇంత ముక్కలు మిగులుతున్నాయని ఆయన అంటుండు.
ఆహాహా,
అట్లా అఖండగా అంటే వేస్తాడు.
ఎట్లా బాగుంటది?
ఎట్లయినా బాగానే ఉంటుంది. ఇది అయినా ఇంత ఎక్కుతుంది కాబట్టి ఏం కాదు, ఇంకో రాడు దీనికి
ఇది అతుకు వేయాలా లేకపోతే ఒకటే సీక్ వేయాలని అడుగుతున్నా అఖండ మోలే. మరి మేస్త్రి ఏమంటాడో నాకు కూడా తెలియదు. ఫోన్ చేసి అడుగుతుండు మేస్త్రికి. ఏం కాదు కదా అట్లా జాయింట్ వేస్తే?
ఏం కాదమ్మా, అలాంటి ప్రాబ్లం లేదు.
కదా.
40 40 పెట్టనా?
ఏంటి?
రూముకు 40.
20 20 బేటా.
ఒక్క దానికి 20.
ఇప్పుడు అల్లేస్తారా? టైం పడుతుందా?
కొండ్లు ఎడవనే కొండ్లు ఒకటి అలా. ఒకటి ఉందా? ఒకటి ఉంటే తెచ్చుకోవాలి. తొందర పోయి సైకిల్ వేసుకొచ్చుకో, తీసుకొచ్చుకో.
దాన్ని ఏమంటారు? కొండ్లు అంటారా?
ఏది?
అది మీ నువ్వు చేతిలో పట్టుకుంది.
డాగు.
ఆహా, ఇట్లా గడ్డపరలాకుంది వంపుతుంది.
డాగేది.
డాగా?
తువ్వెలు డాగ్ అంటారు అంతే.
డాగుల్లాగానే వేస్తుంది, అది డాగులేసినట్టే ఉంది. చక్కగా ఉంచి తొంగుతుంది, చక్కగా అంటే చక్కగా ఉంటది అనమాట సీక్లాగా.
చక్క వంక ఏమికైనా ఉంది.
ఏడుంటాయి కదా, ఏంటి? ఓ దాంట్లో ఏడుంటాయి. ఇప్పుడు చేతిలో పెట్టినవి.
వైరు వైరు చెప్పరా మన్యం. డబల్ టాక వైరు ఉంటే చోటు తీసుకురా. కొత్తగా ఉంది అందులో.
ఖరాబ్ అయింది.
మిషన్ ఇక్కడ తీసుకురా పో. మిషన్
ఏ భద్రం, చేతులు కట్ చేసుకుంటారు మీ ఉరికినాక.
దీన్ని కాదు రా. ఇట్లా ఉన్నాను, తర్వాత తీసుకోవచ్చు దానికి ఇప్పుడు సంగతి.
అన్ని పెడుతున్నాం రింగులు.
ఓ ఎందుకు పెట్టండి అలా.
ఇప్పుడు పైన అల్లేస్తారా అంతా? దానికే కట్టి అల్లేస్తారా బేస్మెంట్కే? అవునా? దీనిలా కలర్ ఏ కట్టరేమో.
దానిలోకనే వస్తాయి.
ఆహా, ఆడనే అల్లేస్తారేమో బేస్మెంట్ మీద. ఇగో అందరు కలిసి చేస్తారు పని. భీములు కడతారు.
చాలా ఇంకా కింది దిగి.
వదిలేమా, అలసిపోతుంది.
నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో, ఇంకా ఆరిపోలేవు. ఇట్లా పెట్టి ఒకటే రోజు డబ్బా కట్టి సిమెంట్ పోసేస్తారు.
చూడకైనా.
నిన్న వచ్చిందంట చూడు. ఈడ పట్టినాయి రాడ్లు నాలుగు తీయాలా?
దానికి అవిటి కింద పట్టింది, రింగుల కింద పట్టుకుంది.
తెరా. ఎక్కిరా.
మార్కింగ్ చేసుకుని చూడండి, అక్కడ రావాలన్నమాట ఈ రింగులు. చాక్ పీసులతో గీసుకుంటారు అన్ని. అవి అట్లా తొడిగిస్తారు.
ఇంకా
తర్వాత బైండింగ్ వేరే పెట్టి చుట్టేస్తారు కదలకుండా.
ఇవన్నీ 9 ఉన్నాయా?
అవి 10, ఇవి 9. ఇవి ఉన్నట్టు 10, అవి 9.
ఆగుమా ఆగుమా, రాడ్లు ఉన్నాయి. ఇప్పుడు చూడండి బాట మన్యం వదిలేయ్.
రెండు లాస్ట్.
బాటం ఈ వన్.
ఈ రెండు పైవి.
పైది ఇది. ఈ రెండు లాస్ట్.
ఇట్లుంటాయి. బైండింగ్ వైర్ చుడతారు అనమాట వీటితో.
అవునమ్మా, ఇదే తాట చెప్తా. పేరు
ఇట్లా చుట్టేస్తారు బైండింగ్ వైర్తో. పొద్దుగాల పోదాం అనుకుంటున్న దవాఖానా. అసలు ఏమైందంటే ఎక్కడ స్పెషలిస్ట్ అనేది తెలుస్తలేదు, పండ్ల స్పెషలిస్టు. మేము వచ్చి అడవిలో ఉన్నట్టు అయిపోయింది. కనుక్కొని పోవాలి, షాపూర్ పోవాలంటే. రేపు పొద్దుగాల పోతా. కొంచెం తగ్గింది, ఎట్లయినా పోతే. ఇక వాపు కూడా అట్లనే ఉంది. స్ప్రైట్ తెప్పిస్తున్నా, గ్లాస్ ఎందుకు పట్టుకుంటుంది అనుకుంటారా? వాళ్ళకి స్ప్రైట్ అప్పటి నుంచే తెప్పిస్తే కానీ నాకు బాగా గుంజింది విపరీతంగా. మళ్ళీ ఇప్పుడు కొంచెం తగ్గిందిలే, రేపు పొద్దున పోదామన్నాడు మా ఆయన కూడా ఫోన్ చేస్తే. మా పెద్దోని దుకాణంకి పంపించిన స్ప్రైట్ బాటిల్ తెపోరా అని. పాపం వాళ్ళు కూడా ఎండలో కష్టం చేస్తారు కదా అని అడగలేకపోతుర్రు. దినాం అడుగుతారు అన్నట్టు, స్ప్రైట్ తెప్పి అమ్మ మేడం అని. ఇవాళ నా బాధ చూసి అది కూడా అడగలేకపోయారు. ఊకో అన్నారు. ఇక నేనే తెప్పిస్తాను చూడలేక. తెచ్చినావా స్ప్రైట్? అట్లా పెట్టాలా అమ్మా? ఇట్రా పో, నిదానంగా పోయి. నేను పోయన్నా.
పట్టుకో పోయి.
3 వంకరలు పోయింది గ్లాసు. అలాకి ఇచ్చిరా ఒక్కొక్కరికి పో, ఇచ్చిరా పో.
పెట్టి ఒకటి ఎందుకు రెండు రెండు ఇస్తా? గంత తక్కువ పడ్డది.
తక్కువ పడ్డది మరి, బురుగు పోయేంత వరకు. ఇక్కడదే నాకు కూడా ఓపిక లేదు, అందుకే ఇట్లా పోషిస్తున్నా. గిన్నెలో పెట్టుకో అని అంటారు కామెంట్లలో, ఏం మర్చుకోకుండ్రి. చాలు, ఇచ్చిరాపో ఇచ్చిరాపో ఆంటీ వాళ్ళకు. పో, నేను పట్టుకుంటా పో. ఒక్కొక్కరికి ఇచ్చిరా. తాగితే వాళ్ళకి బూస్ట్ వస్తుంది, అందుకే ఇక జల్దిన పని చేస్తారు కూడా చేసేదని తెప్పించిన. వాళ్ళ పనులు అలురు, ఇక మేమే తీసుకొని ఇస్తున్నాం. ఇటు రారా, సిగ్గొస్తుంది దానికి. ఒకటి అల్ల వేసిర్రు మొత్తం.
వేసినప్పుడు ఇగో ఇట్లా ఇగో దీని కింద గివి మాత్రం గివి ఇట్లా దగ్గర రాని.
పైన మంచిగానే వస్తుంది కానీ కింద మంచిగా పెడుతున్నా కానీ ఆ పైన ఇట్లా ఉల్టా పోల్తా అవుతుంది.
ఇవి మళ్ళీ మస్తేనే.
చేసినావా? ఎన్ని కట్టినావు వసంత?
మస్తుగా సగం కట్టిన.
అన్ని నువ్వే కట్టినట్టున్నావు ఇడు నీ అన్ని.
అది మాకు వస్తలే అమ్మ.
అందరు పరారు, అందరు పరారు కదా.
ఈడ ఏంది మార్క్ ఒకటి వేసేసిందా?
ఎందుకు తెలుసలేదా?
అంతగానే వచ్చింది. గెర్ర.
ఇప్పుడే పోయిరు మేస్త్రి వాళ్ళు, ఇప్పటిదాకా పని చేసిరు అన్నట్టు చీకటి అయ్యేదాకా మొత్తం అల్లేసిరు. ఇంకా కొంచెం ఉంది, పొద్దుగల వచ్చి అల్తారంట. దీపం కూడా ముట్టించిన చూస్తుగా దీపం ఇదిగోండి. దినం పొద్దుమికి ముట్టియాలి కదా, ముట్టిస్తున్నా. గాలికి ఎగురుతుంది ఇది. ఎంత అల్లిరో ఇది అంత అల్లిరు అనమాట. ఇంకా 2-3 వరుసలు ఉన్నది అంతే. అందరు కలిసి పని చేసిరు. దీపం ఉంటే కడ వేరు కదా. రేపు ఏమేం పనులు చేస్తాననేది రేపు పెట్టి వీడియోలో చెప్తా. ఇక నేను కూడా హాస్పిటల్ పోవాలి, ఎక్కడ పోవాలి నాకు కూడా తెలుస్తలేదు. బాగా నొప్పి అయింది. ఇంకా ఇవాళకి తింటే ఇక ఉంటా మరి.
కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్టయితే నా ఛానల్ Vinny memories and vlogs subscribe చేసుకోండి. దోస్తులందరికీ బాయ్.